Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
చూసి ఎవరైనా సెలబ్రిటీస్ మీకు మెసేజ్ చేయడం గాని, ఎవరైనా చేసారా? ఇది మెయిన్ ఇంపార్టెంట్ క్వెషన్ మాకు.
డైరెక్టర్ సార్ అండి. ఆ! డైరెక్టర్ సార్ చేశారండి. నెక్స్ట్ డే వెడ్నెస్‌డే అయితే ఆహ్, ఫిఫ్టీన్త్ అనుకుంటా.
యెస్.
అతనైతే చెప్పి thank you, నువ్వు నీ వల్ల ఇంకా ఈ రీ రిలీజ్ కూడా చాలా బాగా <smacks lips> ఆ!
ఆహా! మంచి హైప్ వచ్చింది సినిమా.
ఆహ్, రీచ్ వచ్చింది అని చెప్పారు.
హ్మ్. హుహు.
అలాగే ప్రొడ్యూసర్ గారు కూడా గౌతమ్ సార్ చేశారు.
ఆహా!
రమ్మని చెప్పారు న- నన్ను, సిద్ధార్థ్ సార్ని మీట్ అవ్వచ్చు, సో రండి అని చెప్పారు.
ఓహ్! ఆహా!
బట్ అవ్వలేదు నాకైతే, సో వెళ్ళలేకపోయాను.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ టైం మాత్రం పక్కా వెళ్ళాలని ఉంది నాకైతే, వెళ్తాను కూడా.
అంటే ఒక వి అంటే ఒక వీడియో, ఒక డాన్సు మిమ్మల్ని డైరెక్టరు, ప్రొడ్యూసర్స్ వరకు మెసేజ్ రావడం చేసింది.
లైక్ ఒక డాన్స్ డైరెక్టర్ ప్రొడ్యూసర్ వరకు వెళ్ళిందంటే అసలు నెక్స్ట్ డే వచ్చింది నాకైతే.
హుహు.
పెట్టాను కూడా నేను అది Thank you అని చెప్పి పోస్ట్ చేశాను.
ఆహా! హుహు.
దానికి ఫోర్ ఎం వ్యూస్ వచ్చాయి.
ఫోర్ ఎం వ్యూస్. ఓహ్! మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా?
ఫోర్ ఎం వ్యూస్ వచ్చాయి.
అంటే ఇలా ఒక సినిమా పాటకి నేను డాన్స్ చేస్తాను థియేటర్‌లో. నాకు నుంచి ఇలా ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ నాకు మెసేజ్ చేస్తారు. ఎందుకంటే మనం మెసేజ్ చేస్తే ఎవరు కూడా సెలబ్రిటీస్ రెస్పాండ్ అవ్వరు.
కాదండి, సెలబ్రిటీస్ అసలు అవ్వరు అవ్వరు ఎగ్జాక్ట్లీ.
అలాంటి రెస్ సెలబ్రిటీస్ వరకు మీ వీడియో రీచ్ అయ్యిందంటే మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా?
రీచ్ అయిందంటే ఫస్ట్ వీళ్ళందరికీ thank you చెప్పాలి, ఎందుకంటే వాళ్ళ వల్లే ఇది జరిగింది.
<chuckles> ఆ! హ్మ్.
అస్సలు వన్ నైట్లో మీరంతా ఇంతగా అభిమానించి సో అంత రీచ్ అనేది తెచ్చారనమాట. Thank you so much, thank you first of all.
హుహు.
అసలు వాళ్ళకి చెప్పాలి నేను thank you. ఇంకా రీ రిలీజ్ అంటే ప్రతి మూవీకి నేను వెళ్తాను, కామన్ అది.
అవును. కామన్.
సి మండే టు ఫ్రైడే మనం బిజీ లైఫ్ ఉంటాము, స్ట్రెస్ లైఫ్ ఉంటుంది కదా, ఎక్కడో ఒక చిన్న స్ట్రెస్ రిలీఫ్ లాగా ఉంటుందని చెప్పి వెళ్ళడం, అక్కడ చేయడం అలాగా.
అవును. అవును.
అంటే ఎందుకు రీచ్ వచ్చిందంటే ఫస్ట్ వైజాగ్ అమ్మాయి, వైజాగ్కి రిలేటెడ్ సాంగ్స్ ఉంటాయి, తర్వాత సారీ అది.
వైజాగ్. సాంగ్. ఆ! సరే.
సో మొత్తం అన్నీ నాకు కలిసి రావడం వల్ల ఇంకా జరిగింది ఇలాగా.
అన్నిటికన్నా మెయిన్‌గా మీ యొక్క డాన్స్ టాలెంట్.
డాన్స్ టాలెంట్ అంటారా?
అది మెయిన్‌గా డాన్స్.
డాన్స్ అది కూడా ఓకే నిజం. మీకు నచ్చింది కాబట్టే కదా చూశారు, లేకపోతే అరే ఏంట్రా గె గెంతుతుంది ఏదేదో అంటారు, రైట్?
అవును. ఆ! డాన్సెస్ బాలేదన్నట్టుగా కామెంట్‌లొస్తాయి గానీ, ఆ డాన్సెస్ వల్ల
బాలేదన్నట్టు కామెంట్స్లో కూడా మంచిగా ఉన్నాయండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అంతా పాజిటివ్గానే ఉంది.
హ్మ్. ఆహ్, హ్మ్.
ఎక్కడో వస్తుంటాయి కదా, తప్పదు అవి అవి.
సో, మీరిప్పుడుకొచ్చి కామెంట్‌ల కోసం మాట్లాడుతున్నారంటే మీకు బాగా నచ్చిన కామెంట్ అంటే ఆ వీడియోకి మీకు బాగా నచ్చిన కామెంట్ ఎవరిదుందంటే ఏం చెప్తారు? ఒక నచ్చిన కామెంట్ ఏముంది మీకు బాగా?
నచ్చిన కామెంటా? హీరోయిన్ కన్నా బాగా చే చేశారని చెప్తున్నారు చాలామంది.
హుహు.
తర్వాత నాకు సంధ్య దొరికిందిరా అని చెప్పి కామెంట్స్ అవి ఆ!
<chuckles> వైజాగ్‌లో మాకు సంధ్య దొరికేసింది హ్మ్.
సంధ్య దొరికిందిరా అని అంటున్నారు.
హుహు.
హ్మ్. సో, అవి కూడా బాగున్నాయి కామెంట్స్‌లో.
ఆఫ్టర్ ఇప్పుడు మీకు ఆ డాన్సెస్ అన్నీ అయిపోయిన తర్వాత మీరు ఒక ఫేమ్ వచ్చిన తర్వాత మీరు బయటికెళ్తే గుర్తుపడుతున్నారా? ఫ బయటున్న పబ్లిక్?
అంతగా ఏం కా కాదు.
హ్మ్.
కొంచెం కొంచెం గుర్తుపడుతున్నారు.
కొంచెం కొంచెం గుర్తుపడుతున్నారు.
హ్మ్. కొంచెం కొంచెం.
హ్మ్.
మీ వల్ల ఇప్పుడు ఇంకా గుర్తుపడతారేమో.
<chuckles> అంటే మీరు వైరల్ అవ్వడం బట్టి అలా అంటున్నారా?
వైరల్ అని ఏం కాదు. కానీ అదంతా అంతే ఒక షాక్‌లా అయిపోయిందనమాట.
హ్మ్.
అంతా అస్సల అన్‌ఎక్స్‌పెక్టెడ్ థింగ్ ఇదైతేనే.
అవును.
హ్మ్.
మీరు చేస్తూ ఉంటారా రెగ్యులర్‌గా ఇలా ఆహ్, టిక్‌టాక్స్ వీడియోస్ గాని, రీల్స్ గాని మీరు చేస్తుంటారా?
టిక్‌టాక్స్ అంటే ఆహ్, ఇది నేను చెప్పాలనుకుంటున్నాను.
హ్మ్.
చాలామంది ఏమంటున్నారంటే మీరు ఫేమస్ అయ్యాక రీల్స్ చేయట్లేదు ఎందుకు? అంటే మండే టు ఫ్రైడే వరకు నేను బిజీగా ఉంటాననమాట.
Busy busy lifes.
Morning వెళ్తే నైట్ వరకు అవ్వదండి. నైన్ టు వన్ జాబ్ చేస్తాను.
అవును.
నేబీ నైన్ వరకు క్లాసెస్ చెప్తాను. Dance classes.
హుహు.
So, నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు అలాగా పని ఉంటూనే ఉంటుంది.
అవును.
సాటర్డే, సండే కొంచెం ఖాళీ దొరికితే ఆహ్, చేస్తాను.
హ్మ్.
అంతే. సీ ఫస్ట్ కెరియర్ ఇంపార్టెంట్ కదా!
యెస్.
అది యెస్. అంత కష్టపడి
మీరు ఎప్పటి నుంచి ఇలా రీల్స్ చేయడం స్టార్ట్ చేశారు? అంటే ఏ ఎన్ని ఇయర్స్ నుంచి మీరు అలా రీల్స్ చే
రీల్స్ ఎక్కువ ఏం చేయను. ఎప్పుడైనా చేస్తాను అంతే.
చేస్తారు? అండ్ బేసిక్‌గా మీరు dancer.
ఆ! Dance teacher.
Dance teacher.
ఆ! Yes. ఆ!
Super.
Dancer yes.
హుహు.
So, ఇంకా అలాగా. ఇప్పుడేంటంటే నేను చిన్నప్పటి నుంచి చాలా చేశాను కదా!
హ్మ్.
స్టేజెస్ మీద సీఎం గారి ద దగ్గర చాలా చేశాను.
ఆహా!
అంతమందిలో ఆహ్, చేయడం అంటే నాకు అలవాటయిపోయింది.
ఆ! అలవాటయిపోయింది.
భయం పెద్దగా ఉండదు కదా!
అవును.
చిన్నప్పటి నుంచి ఫ్రమ్ ఫోర్త్ స్టాండర్డ్ నుంచి అలా ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుందేమో చేసి చేసి ఎక్స్‌పీరియన్స్ వచ్చేస్తది నాకు.
హ్మ్.
మీకెలా ఇప్పుడు వచ్చింది <chuckles> అన్నమాట.
<chuckles> హ్మ్.
అలా అన్నమాట. భయం అయితే ఏం అయ్యలేదు. సో, అంతే.
హ్మ్. అంటే బేసికల్లీ ఒక పర్సన్ చూస్తున్నారంటే మా మిగతా వాళ్ళు డాన్స్ చేయాలంటే కొంచెం భయపడతారు.
సాంగ్ వచ్చిందా భయమేస్తది. ఆబ్వియస్‌లీ భయపడతారు.
కానీ మీరు డాన్స్ చేస్తుంటే నేను రీల్స్‌లో చూసాను.
బట్ హ్మ్.
చాలా మంది అందరూ అందరి చూపు మీ మీదే ఉంది.
క్లాప్స్ కొడుతున్నారు.
ఫోకస్ అయ్యింది.
ఎంజాయ్ చేస్తున్నారు. వెరీ గుడ్, వెరీ గుడ్ అని. యెస్ అవును.
ఓ పక్క సినిమా రన్ అవుతుంది సార్. సినిమా కన్నా ఎక్కువ మిమ్మల్నే ఆహ్, ఆ!
సినిమా కూడా ఆపేసి ఇలా మొత్తంగా నా వైపు తిరిగారు.
అందరూ మీకోసం చూస్తారు.
యెస్. నేను కూడా అది చూసాను.
అందరూ అలా ఫ్లాష్ లైట్ ఏసి వీడియోస్ తీస్తున్నారు.
ఆ! తీసారు.
మినిమమ్ కొంచెం కూడా మీకు భయం గాని లేకుండా చాలా ఒక ఆనందంతో మీరు
భయం లేదు. సీ అంత అంతలాగా ఆ! అభిమానిస్తున్నప్పుడు ఇంకెందుకు భయం వస్తది నాకు.
అవును.
అంతే కదా! బా అనిపించింది అక్కడ కూడా.
హ్మ్.
అన్‌ఎక్స్‌పెక్టెడ్ థింగ్ అసలు. ఫస్ట్ డే మాత్రం ట్రోల్ చేశారండి.
హ్మ్.
ఆహ్, సారీ వేసుకుంది, ప్రీ ప్లాన్డ్, ప్రాక్టీస్ చేసింది. అస్సల స్టార్టింగ్ డే ఫుల్‌గా ట్రోల్ చేశారనమాట.
హుహు. హుహు.
అలా అలా అలాగా నా ఫ్రెండ్స్ కాల్ చేశారు నాకు. ట్విట్టర్‌లో వస్తుంది, ఆహ్, ఇలా వస్తుంది, అది ఇది అని చెప్పి. తర్వాత తర్వాత ఇంకా అలాగా పాజిటివ్ టాక్ వచ్చింది.
అంటే ఇలా ట్విట్టర్‌లో వస్తుంది. ఇలా ఇది వస్తుంది.
ఫేస్‌బుక్‌లో వచ్చిందంట, ట్విట్టర్ వచ్చింది, యూట్యూబ్ ఛానెల్‌లో వచ్చింది.
ఆ! హ్మ్.
ఆ!
అవును.
స్టోరీస్ చెప్పారు నా కోసం.
స్టోరీస్.
హ్మ్. చాలా బాగా అనిపించింది. ఇప్పుడు స్టార్టింగ్ డే బాధపడ్డాను.
హ్మ్.
అయ్యో! <smacks lips> నేను కూడా అలా కామ్‌గా ఉం ఉంటే బాగుండేదేమో, అసల ట్రోల్స్ చేస్తున్నారు అని చెప్పి.
మీరు
తర్వాత ఇప్ ఇప్పుడు ఓకే.
అంటే మీరలా కామ్‌గా ఉంటే ఇప్పుడు మీరింత ఫేమస్ అయ్యేవారు కాదు కదా!
పర్లేదు బానే ఫేమస్ అయ్యేవాళ్ళు కాదు. అంటే ట్రెండ్ అనేది మార్చేసాను అనుకుంటాను నేనైతే.
ఆ! యెస్.
రీ రిలీజ్‌లో కూడా ఇలాగా చెయ్యొచ్చు, డాన్స్ చేయొచ్చు అ అని చెప్పేసి.
అవును. అంటే బేసిక్‌గా ఆహ్, సినిమాకి రిలీజెస్ అయితే సినిమా సక్సెస్ అవుతది.
హ్మ్. సినిమా నిన్న సినిమాకు యెస్.
కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే మీ డాన్స్‌తో సినిమా కొంచెం హైప్ వచ్చిందని మనం చెప్పుకోవచ్చు.
అవునవును. అవునండి. యెస్.
ఆహా!
నాకు ఆ! డైరెక్టర్ సార్ కూడా చెప్పారు నాకది.
హ్మ్. హ్మ్. మరి ఆ!
నీ వల్ల కొంచెం ఆహ్, రీచ్ ఎక్కువొచ్చిందమ్మా అని చెప్పారు.
మరి కలవాలనుకోలేదా? మరి డైరెక్టర్‌ని గాని, ప్రొడ్యూసర్స్ గాని?
కలవాలనుకున్నానండి. కానీ అప్పటికప్పుడు ఎలా ఎళ్తాను?
హ్మ్.
సి వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్ళాలి అంటే కష్టమవుతది కదా!
అవును. అవును.
సో, ఓకే. నెక్స్ట్ టైమ్ ఆహ్, రాసుంటే తప్పకుండా జరుగుతది.
<chuckles> రాసుంటే తప్పకుండా. అంటే మౌనిక గారికి ఒక ఇష్టమైన ఫేవరెట్ యాక్టర్ ఎవరంటే ఎవరు చెప్తారు?
తప్పకుండా.
ఎవరి కోసం చెప్తారు?
ఫేవరెట్ అంటూ ఎవరు లేరు. అందరూ ఇష్టమే నాకు.
అందరూ ఇష్టమే.
అందరూ ఇష్టమే. ఆ!
ఫేవరెట్ హీరోయిన్స్ గాని ఎవరైనా?
హీరోయిన్స్‌లో గా గారిలో అయితే సాయి పల్లవి గారంటే ఇష్టం బాగాన. అంటే డాన్స్ అది బా చేస్తారు కదా!
ఆ!
So, అందుకని ఇష్టం ఉంటది.
okay. హ్మ్.